నమస్తే, AV NEWS కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో శనివారం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతాలో వైద్య విద్యార్థిపై దాడి చేసి అత్యాచారం చేసి ఆపై హత్య చేసినందుకు దానిని నిరసిస్తూ ప్రభుత్వ మరియు ప్రైవేటు వైద్య సిబ్బంది ఆధ్వర్యంలో పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ నుండి గాంధీ చౌరస్తా మీదుగా అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీని చేపట్టి నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సందర్భంగా ప్రభుత్వ మరియు ప్రైవేటు వైద్యులు సంయుక్తంగా మాట్లాడుతూ భారతదేశంలో ఉన్నటువంటి వైద్య కళాశాలల్లో వైద్య విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులపై ఏదో రాష్ట్రంలో ఏదో ప్రాంతంలో దాడులు చేయడం సమంజసం కాదని తెలుపుతూ బెంగాల్ రాష్ట్రంలోని కోల్కతాలో ఉన్నటువంటి వైద్య కళాశాలలో వైద్య విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని డాక్టర్ మౌనికపై దాడి చేసి అత్యాచారం చేసి ఆపై హత్య చేయడం చాలా బాధాకరమని పేర్కొంటూ మౌనికపై దాడి చేసిన దుండగులను కఠినంగా శిక్షించి ఆమె కుటుంబానికి న్యాయం చేయాలన్నారు. అదేవిధంగా ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు తగు చర్యలను చేపట్టాలని ఈ కార్యక్రమంలో ప్రభుత్వ మరియు ప్రైవేటు వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దాడి చేసి ఆపై హత్య చేయడం జరిగిందని దానికి నిరసన కార్యక్రమంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక ప్రైవేటు వైద్యులందరూ కలిసి అలా స్థానిక చౌరస్తాలోని అంబేద్కర్ చౌరస్తాలోని గాంధీ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. మాతోటి డాక్టర్లు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఏం జరిగింది అనేది.
కోల్కతాలో ఒక పీజీ వైద్య విద్యార్థినిపై లైంగిక దాడి మరియు క్రూరంగా డ్యూటీలో ఉన్న డాక్టర్ని చంపేయడం మూలాన మేము అందరము తొర్రూరు డాక్టర్స్ ఫోరం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఉమ్మడి వరంగల్ జిల్లా ఐఎంఏ తరఫున మేము అందరము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి చర్యలని మళ్ళీ పునరావృతం కాకుండా ప్రతి ఒక్క గవర్నమెంట్, ప్రతి ఒక్క స్టేట్లో, మన ఇండియాలో మొత్తం ప్రతి చోట కూడా మంచి రక్షణ చర్యలు తీసుకొని మా డాక్టర్లకు కానీ, మహిళా డాక్టర్లకు కానీ, తోటి వైద్య సిబ్బందికి కానీ ఏ రకమైన అసౌకర్యం లేకుండా 24 గంటలు వాళ్ళకి రక్షణ చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలని మేము కోరుకుంటున్నాం. మా దోషులను కఠినంగా శిక్షించాలని మా ఐఎంఏ తరఫున మా తొర్రూరు డాక్టర్స్ ఫోరం పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు మాట్లాడాల్సిందిగా మా డాక్టర్ రామనరసయ్య గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. మాట్లాడండి.
ఈ కలకత్తాలో పీజీ విద్యార్థిని ఎవరికైతే ఈ రేప్ జరిగి చంపేశారో దాని దగ్గర ఎవిడెన్స్ అన్నది కూడా ఇప్పటి వరకు వారం 10 రోజులు అవుతుంది. 9వ తారీఖున జరిగింది. ఇంకా కూడా ఫస్ట్ మొదట అది సూసైడ్ అన్నట్లు చిత్రీకరించడము, దాని తర్వాత కేవలం మర్డర్ అయింది అని అన్నట్లు చెప్పడము, దాని తర్వాత రేప్ జరిగింది అన్నట్లు బయటకు వచ్చాక కూడా 3 గంటల వరకు ఎవరిని లోపలికి అనుమతించకుండా డెడ్ బాడీని చూపించకుండా ఎవిడెన్స్ని నాశనం చేద్దాం అనుకోవడం, దాని తర్వాత వేల మందిలో వచ్చి మళ్ళీ ఎవిడెన్స్ని ఏదైతే రూమ్స్ ఉన్నాయో రెనోవేషన్ పేరుతోటి అన్నట్లు గవర్నమెంట్ దాన్ని పాడు చేయడము, తర్వాత దుండగులు వచ్చేసి వాళ్ళు పాడు చేయడము. 78 సంవత్సరాల ఇండిపెండెన్స్ వచ్చినా కూడా మన కూతురు, మన చెల్లి, మన తల్లి రోడ్డు మీద నడవలేకపోతున్నారు అని అంటే ఎందుకు ఈ గవర్నమెంట్స్ ఎందుకు?
ఘాతకంగా ప్రవర్తించడం, మరి ఈ సంఘటనను అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వమే కానీ ఎవరు కూడా పట్టించుకోకపోవడం, మరి సాక్షులను యొక్క సాక్ష్యాలను తారుమారు చేసే విధంగా మరి వైద్యులు నిరసన తెలుపుతుంటే వైద్యులపై దాడి చేయడం ఏమైనా చర్యగా ఇలాంటి పునరావృతం కాకుండా మరి కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు మరి పనిచేసేటువంటి ప్రాంతంలో మరి వైద్య సేవలు అందిస్తున్న సిబ్బందిపై, మరి ప్రాణాపాయాలతో వస్తున్నటువంటి పేషెంట్లకు వైద్య సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్లకు, సిస్టర్లకు మరి ప్రతి ఒక్కరికి కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత మరి ప్రభుత్వంపై ఉన్నది. మరి అలాగే అవగాహన కూడా కల్పించాల్సిన అవసరత ప్రభుత్వంపై ఉన్నదని తెలియజేస్తున్నాం. ఇలాంటి సంఘటనలు పునరావృతమైతే ఎమర్జెన్సీలను కూడా బంద్ చేయడానికి వెనకాడబోమని హెచ్చరిస్తున్నాం.
We want Awaaz దో.
పేద మధ్యతరగతి ప్రజలకు వివిధ రకాల వైద్య సేవలు అందిస్తున్న మాపై దాడులు జరగడం చాలా బాధాకరమని, ఇలాంటి సంఘటనలు మరోసారి పునరావృతం కాకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకొని మాకు సేఫ్టీని ఇవ్వాలని కోరుకుంటున్నారు. Mohammed Ameer, AV news, Thorrur.